Hey hi guys, welcome to our channel. So ఈరోజు అయితే మనం సోరకాయ అప్పాలు, garelu ఎలా చేయాలో చూసేద్దాము. సో ఈ విధంగా వచ్చేస్తాయి లాస్ట్కి అయితే చేసిన తర్వాత. సో ఇవైతే ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాము. నేను చేసిన తర్వాత మా చిట్టి తల్లి అయితే ఇలా తిన్నది. సో ఇలా కంకుతుంది దాన్ని దంగకున్నా కూడా. సో ముందుగా అయితే మనం సోరకాయ తీసుకొని, లేతగా ఉన్న సోరకాయ అయితే అదే విధంగా మనము తురిమేసుకోవచ్చు. సో కొంచెం గట్టిగా ఉన్న సోరకాయ అయితే తోలంతా తీసేసి దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా తురుముకోవాలి. అన్నీ అంతా తురుముకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు, అదేవిధంగా బియ్యం పిండి. సో కలిపేసుకోండి అవన్నీ వేసుకున్న తర్వాత. సో ఏంటంటే బియ్యం పిండి, సో సొరకాయలో ఉన్న వాటర్కే ఇది సరిపోతుంది, మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దాంతోనే మీరు కలిపేసుకోండి. దాని తర్వాత నువ్వులు, కొంచెం జీలకర్ర, ఏదైనా పొడి కావాలంటే అది వేసేసుకొని కలిపేసుకోండి. సో ఇంకా బియ్యం పిండి తక్కువైతే వేసుకొని కలిపేసుకోండి. సో కొంచెం ఆ విధంగా కావాలి. దాని తర్వాత మనం ఆయిల్ వేడి పెట్టుకోవాలి. దాని ఆయిల్ వేడయ్యే లోపు అయితే మనం సొరకాయ అప్పాలు చేసేద్దాము ఇట్లా. సో నూనె ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కవర్తో అయినా సరే, లేదంటే నార్మల్ కవర్స్, నూనె ప్యాకెట్ కవర్ అయితే ఇంకా మంచిగా వస్తాయి. సో నేనైతే నార్మల్ కవర్ యూజ్ చేసిన ఇక్కడ. సో ఈ విధంగా గారెలు అయితే చేసుకోవాలి. సో కవర్ పైన ఆయిల్ వేసుకొని, సో మళ్ళీ ఆ పిండి ముద్ద పెట్టుకొని దానిపైన ఆయిల్ వేసుకొని చక్కగా ఒత్తుకుంటే వచ్చేస్తాయి. సో కొన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత మనమైతే ఆ సొరకాయ గారెలు అందులో వేసేయాలి. సో వేసుకున్న తర్వాత వన్ సైడ్ కాలంగానే ఇంకో సైడ్ కూడా తిప్పేసేయండి. సో అవైతే కాలిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. సో అదేవిధంగా మనం అవన్నీ అప్పాలు అదేవిధంగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేయాలి. సో మనం ముందుగా చేసి పెట్టుకున్నాం అలాగే కాల్చుకోవాలి. కొంతమంది మాడిపోయినవి తినడానికి ఇష్టపడతారు. సో ఇది చూడండి, ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఇట్లా ఫ్యాన్ పెట్టుకొని చేస్తున్నా. సో మీరు ఎట్లా చేస్తున్నారు కామెంట్ చేయండి. వంటలు చాలా ఉబ్బరిస్తుంది, ఆల్రెడీ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. సో ఇట్లనే అన్నీ కాల్ చేసుకోవాలి సొరకాయ అప్పాలైతే, గారెలు. సో నేను ఇట్లానే కొన్ని కొంచెం పిండితో వితౌట్ హోల్తో కూడా చేసేసిన అప్పలు, కొన్ని గారెలు చేసిన, కొన్ని అప్పలు చేసిన. అదేవిధంగా కొంచెం లాస్ట్లో పిండి ఉంటే దాంతో బజ్జీలు కూడా చేసిన. సో మీకు చూపిస్తా లాస్ట్కి బజ్జీలు. మనం సొరకాయ అప్పలు అయితే ఇది తుంచితే ఇలా వస్తాయి. సో చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి టేస్ట్. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. సో మీరైతే ఒకసారి చేసి చూడండి, ఇట్లా ఉంటాయి అన్నీ.
ఇట్లా కొన్ని నేను వితౌట్ హోల్తో కూడా చేసుకున్నా సోరకాయ అప్పాలలాగా. ఇందాక గారెలు కదా, ఇవైతే అప్పాలు. సో ఇట్లనే అన్నీ కాల్ చేసుకోవాలి. నేను చిన్న చిన్నగా ఉంటే ఫోర్ కూడా వేసేసిన అందులో. సో ఒకదాని మీద ఒకటి పడకుండా చూసుకొని మంచిగా కాల్చుకోవాలి. అటు ఇటు సపరేట్ చేయాలి వీటిని మంచిగా కాల్చుకున్న తర్వాత. సో లాస్ట్లో అయితే కొంచెం పిండి ఉంటే నేను దాంతో బజ్జీలు కూడా చేసిన, చిన్న చిన్నగా చేసిన. దాంట్లో అయితే నేను కొంచెం సోడా యాడ్ చేసుకున్నా, కొంచెం లైట్గా. సో బజ్జీలన్నీ ఈ విధంగా అయిపోయినాయి. కొంచెమే ఉంటే లాస్ట్లో చేసేసిన అనమాట. సో అవి కూడా మంచిగా ఉన్నాయి. సో మీరు ట్రై చేసి చూడండి. సో సోరకాయ అయితే నా దగ్గర రెండు ఉంటే నేను ఊరు నుంచి తెచ్చిన. సో ఒకటైతే పప్పుచారు చేసిన, ఇంకొకటి ఉంది కదా అని చెప్పేసి ఏం చేయాలో ఆలోచిస్తే సోరకాయ అప్పాలు చేసేద్దామని ఈ విధంగా రెడీ చేసేసిన. చూడండి ఈ విధంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి అయితే, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి చుంచుతి ఇట్లా. Thanks for watching. Subscribe my channel.